మా ఊరికి అనాథ శరణాలయం నుండి అలాగే వృద్ధాశ్రమం నుంచి ఆటో అయితే వచ్చిందండి. నేనైతే నా బట్టలు, మా పిల్లల బట్టలు అయితే ఇస్తున్నా.
బట్
బట్టలతో పాటు షుగర్ ప్యాకెట్ కూడా ఇస్తున్నా. బియ్యం కూడా ఇద్దామని అనుకున్నా, కాకపోతే కరెక్ట్ టైంకి ఇంట్లో అయితే బియ్యం లేవు.
అయితే
అయితే వాళ్ళ ఆర్ఫనేజ్ హోమ్ లో చిన్న పిల్లలు లేరంట, ఫైవ్ ఇయర్స్ పైన ఆడపిల్లలు ఉన్నారంట, ఇంకా పెద్దవాళ్ళు బామ్మలు తాతయ్యలు కూడా ఉన్నారంట. మనం ఎలాగో ఆర్ఫనేజ్ హోమ్స్ కి వెళ్ళి ఇచ్చేది లేదు, కనీసం ఇలా ఊర్లోకి వచ్చినప్పుడైనా ఎంతో కొంత హెల్ప్ చేయాలనిపించింది నాకు. ఇంకా నేను మనీ కూడా నాకు తోచినంత అయితే ఇచ్చానండి. మనం దేవుళ్ళకి లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంటాం, అందులో కాస్త ఇలా అనాథలకు హెల్ప్ చేయండి. అలా అని దేవుళ్ళకు పెట్టద్దు అని నేను అనట్లేదు. ఏ మతంలో అయినా ఏ దేవుడైనా చెప్పేది ఒకటే, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయండి అని మాత్రమే చెప్తారు.
ఏ
మనలాంటి వాళ్ళు ఒక పూట దానం చేస్తేనే వాళ్ళ కడుపులు నిండుతాయి.
పేదలు, అనాథలు, అనారోగ్యంతో బాధపడే వారి సేవకు
జీవితాన్ని అంకితం చేసిన అంతటి గొప్ప మదర్ తెరిసా గారు చెప్పిన ఒక్క మాట మీద చెప్పాలనుకుంటున్నా, Helping hands are better than praying lips.
helping.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న.